ఇప్పుడు చెప్పారు నాన్న నువ్వు జైలుకు పోయినాక అమ్మ ఇన్ని కష్టాలు పడి మిమ్మల్ని చదివిపించి పెళ్లి చేసింది కదా, అసలు ఈ 17 ఏళ్ళ నువ్వు అసలు ఎట్లా ఇవన్నీ భరించినావు అసలు?
ఎట్లా భరించిన అంటే నాకు తెలియని చిన్న వయసులో మా డాడీ ఫారెన్ వెళ్ళిండు. సెకండ్ ఇయర్ దాకా నేను చదువుకున్నా. అమ్మ ఇంకెక్కువ చదువుకుంటా అంటే అమ్మ అద్దు నాన్న లేడు, ఇప్పటికే నేను చాలా కష్టాలు పడి నేను చదివిపించినానంటే సరే ఓకే అని అమ్మతో నీ పత్తేరా పత్తిదవా అన్ని పనులకైనా అమ్మ పెళ్ళి చేసింది.
నువ్వు కూడా కూలి పనికి పోయినావు.
పోయినా పత్తేరా పత్తిదవా అమ్మతో ఏ పనుకుంటే ఆ పనికి అమ్మతో పోయినా. ఎక్కువ చదువుకుంటా అంటే డాడీ లేడు ఏం చదువుకుంటావు అని అమ్మ మధ్యలో నేను ఆపేసి
నీ చదువులు కూడా నాన్న లేకపోతే మధ్యలోనే అయిపోయినాయి, లేకపోతే ఇప్పుడు లైఫ్ మీద వేరే ఉండు.
బాగానే ఉండు. మా డాడీ ఉంటే ఇప్పటికీ మేము ఏ రేంజ్ ఎట్లా ఉండేటోళ్ళమో తెలియదు కానీ డాడీ లేక ఇలాంటి సిచ్యువేషన్లు ఉన్నాం. కానీ ఇప్పటికైనా మా నాన్న వస్తుందంటే మాకు అదే సంతోషం చాలు.
ఇప్పుడు అన్నయ్య ఏం పని చేస్తుండే ఇప్పుడు?
అన్నయ్య లేబర్ పనికి వెళ్తాడు, ట్రాక్టర్ డ్రైవింగ్ చేస్తాడు.
అంత మొత్తం లేబర్ పని. మీ పిల్లలన్నా మంచిగా చదివించారు, ఎందుకంటే ఇప్పుడు మీరు ఇంతవరకు నష్టపోయారు. భగవంతుడి దయ వల్ల అందరు వస్తుర్రు. ఇప్పుడు మనకు చదువు లేకపోతే మాత్రం ఏమి అసలు లైఫ్లో ఏముండదు. డబ్బులు బిబ్బులు అవన్నీ వేస్ట్ ముచ్చట్లు ఇవన్నీ.
ఏముండదు.
మీ పిల్లలను మంచిగా చదివిపియండి. ఇప్పుడు మీరు పడ్డ కష్టాలు చాలు.
చదువు.